I, Prabhakar Reddy Vemireddy.
ఆత్మగౌరవాన్ని మించింది లేదని వైసీపీ కుటిల రాజకీయ పోకడలపై తిరుగుబాటు చేసిన మొనగాడు. నెల్లూరు ఎంపీ సీటును గెలవాలన్న టీడీపీ పాతికేళ్ల కలను నిజం చేసి చూపిన ధీరుడు.
గన్ షాట్ లో అర్థమైపోయింది, నెల్లూరు జిల్లా ఎంపీ మనది.
నెల్లూరు జిల్లాలో వైసీపీ కంచుకోటను బద్దలు కొట్టి 10కి 10 స్థానాల గెలుపుతో తన సత్తా ఏంటో నిరూపించిన కార్య సాధకుడు. రాజకీయ ఉద్దండులుగా చెప్పుకుంటున్న వారిని మట్టి కరిపించి ఎంపీగా అఖండ విజయాన్ని చరిత్ర పుటల్లో లిఖించిన వీరుడు. విజయమే తన చిరునామాగా, ధైర్యమే తన బాటగా సాగుతున్న విపిఆర్ ప్రజాసేవకుడిగా, అపర దానకర్ణుడిగా జిల్లా ప్రజలకు విశేష సేవలందిస్తున్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా ప్రజల సమగ్రాభివృద్ధి ధ్యేయంగా తొలిసారి లోక్సభకు ఎన్నికయ్యారు. ప్రభాకర్ రెడ్డి వేమిరెడ్డి అను నేను అంటూ జిల్లా ప్రజల ఆకాంక్షలకు ప్రతినిధిగా పార్లమెంట్లో దైవ సాక్షిగా.